ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతల మధ్య ఇరు దేశాలు కూడా ఈ క్షిపణ దాడులు చేసుకుంటున్నాయి. ఇటు ఇజ్రాయెల్ అరవై మంది పౌరులు కోల్పోతే, ఇటు ఇరాన్ ఆరు వందల మందికి పైగా పౌరులు కోల్పోయింది, పౌరులు, అధికారులు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా ఒక హెచ్చరిక జారీ చేసింది. ట్రంప్ ఏమంటున్నాడంటే, అయాతుల్లా అలీ ఖమేని నువ్వు ఎక్కడున్నావో మాకు తెలుసు, నిన్ను చంపడం పెద్ద కష్టమేమీ కాదు, నువ్వు ఎక్కడ దాక్కున్నావో మాకు తెలిసినప్పుడు సేమ్ ఆ సద్దాం హుస్సేన్ ఏ విధంగా అయితే పట్టుకున్నామో అదే విధంగా నిన్ను కూడా పట్టుకోగలం. కానీ నిన్ను చంపడము నిన్ను పట్టుకోవడం కాదు మా లక్ష్యం, యుద్ధం ఆగడం అనేది మా లక్ష్యం. అలాగే మీరు అణ్వాయుధాలు తయారు చేయకుండా ఉండడమే మా లక్ష్యం. ఇరు దేశాలు కలిసి మాట్లాడుకొని మనం ఒప్పందం చేసుకుందాం అంటూ ఇప్పుడు ట్రంప్ అయితే ఒక పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ పెట్టిన కొన్ని గంటలకే ఆ సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేని కూడా మరొక పోస్ట్ పెట్టాడు. యుద్ధం మొదలైంది, అలీ తన జుల్ఫిక్ యుద్ధం మొదలైంది, అలీ తన జుల్ఫికర్తో ఖైబర్ వచ్చేశారు అంటూ ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేని అయితే మరొక పోస్ట్ కూడా పెట్టాడు. ఈ పోస్ట్కి ఇప్పుడు అర్థం ఏంటంటే, ఏడవ శతాబ్దంలో యూదులు పట్టణమైనటువంటి ఖైబర్పై అప్పట్లో ఇస్లాం మొదటి ఇమాం అయితే, అదే షియా ఇస్లాం మొదటి ఇమాం అయితే యుద్ధం చేసి గెలుపొందాడు ఏడవ శతాబ్దంలో. దానికి అర్థం వచ్చేలాగా ఇప్పుడైతే ఈ అలీ ఖమేని ఈ విధంగా పోస్ట్ అయితే పెట్టాడు. సో ఇక ఇరాన్ని ఇజ్రాయెల్ని ఎవరు ఆపలేరు, ఈ రెండు దేశాలు యుద్ధంలో మునిగిపోతాయి. ఇప్పుడు అది కాదు సమస్య. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఇరాన్పై అనేక దాడులు చేసింది, కానీ ఇరాన్కి ఆర్థికంగా చమురు విషయంలో కొంత నష్టం వచ్చిందేమో కానీ న్యూక్లియర్ ప్లాంట్ పై పెద్దగా నష్టమేమీ ఇరాన్కి జరగలేదని అంతర్జాతీయ అణుశక్తి కేంద్రం కూడా ఇదే విషయాన్ని ధృవీకరించడంతో ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్నటువంటి B G U fifty seven bunker blaster బాంబులను అయితే ప్రయోగించడానికి ప్రయత్నాలు చేస్తుంది. బీ టూ బాంబర్ల ద్వారా వీటిని ప్రయోగిస్తే గనక ఇవి పదమూడున్నర టన్నులు బరువు ఉంటాయి. ఇవి భూమి లోపలికి దాదాపు వంద నూట యాభై మీటర్ల కిందలోకి వెళ్ళి పేలుతాయి అన్నమాట. ఇది గనక పేలితే అక్కడ న్యూక్లియర్ ప్లాంట్ పై ఉన్నటువంటి ఈ మొత్తం రేడియేషన్ అంతా కూడా చుట్టుపక్కల వ్యాపించి ప్రజలు తీవ్రమైనటువంటి అనారోగ్యాలకి గురవుతారు. ఇదే గనక జరిగితే ఇక ఇరాన్ అమెరికా భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఇక ఒప్పందం చేసుకునే అవకాశం ఉండదు. బహుశా దీని గురించి అమెరికా వెనకడుగేస్తుందేమో తెలియదు కానీ, బట్ ఇప్పుడు ఇరాన్ దగ్గర ఉన్నటువంటి నతాంజు అలాగే పార్డో ఈ రెండు అణు ప్లాంట్ల మీద అయితే దాడి చేయడానికి అమెరికా ప్లాన్ చేస్తున్నమాట అయితే వాస్తవమే. ఎందుకంటే అమెరికాకు చెందినటువంటి బీ టూ బాంబర్లు ఆ యొక్క యుద్ధ విమానాలు కూడా వచ్చేసాయి, అలాగే బాంబులను కూడా తీసినట్లు తెలుస్తుంది. ఆ బాంబు ఒక్కొక్కటి ఇరవై అడుగులు పొడవు ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి యుద్ధవాహక నౌక కూడా వస్తుంది. సో ఇక యుద్ధ తీవ్రత అయితే గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే అలీ ఖమేని తగ్గడం లేదు, ట్రంప్ తగ్గడం లేదు. యుద్ధం ఏ విధంగా దారితీస్తుందో తెలియక ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. ఇప్పుడు చమురు ధరలు పెరిగిపోతాయి అనేది ప్రపంచ దేశాల భయం.